Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా గాయత్రీదేవి మాటలు విశాల్కి వినిపిస్తూ ఉంటాయి. అమ్మ అంటూ ఇంకా విశాల్ ఏడుస్తూ ఉంటాడు. నేను నీ ముందే ఉన్నాను, నీకోసమే ఉన్నాను, నీతో ఉంటాను నానా అని గాయత్రీదేవి ఏడుస్తూ ఉంటుంది. విశాల్ ఇంకా వాళ్ళ అమ్మకి thank you అని చెప్తాడు. ఇక తిలోత్తమ గాయత్రీదేవి ఏం చెప్తుందా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా సుమన, బావగారు ఇంకో ప్రశ్న అడగండి, ఎలా ఉన్నారని అడిగారు. అందరమ్మల్లాగే బ్రహ్మాండంగా ఉన్నానని బదులిచ్చి ఉంటారు కదా, ఈసారి కాస్త ఘనమైన ప్రశ్నలు అడగండి అని చెప్పి అంటే ఇంకా హాసిని, తల్లి కొడుకుల మధ్యలో నువ్వెందుకులే చిట్టి అని చెప్పి అంటుంది. ఇంకా తిలోత్తమ ఆనందంలో అసలైన ప్రశ్న అడగకపోవచ్చు, తర్వాత అరే అడగలేకపోయానే అని చెప్పి బాధపడొచ్చు కదా అని చెప్పి అంటే ఇంకా డమ్మక్క ఏ ప్రశ్న అడగాలి అనుకుంటున్నారో మీరైనా చెప్పండి అమ్మా అని అంటే ఇంకా తిలోత్తమ చెప్పొచ్చా అని అంటుంది. ఇంకా నయని మంచి మాట ఎవరైనా చెప్పొచ్చు అత్తయ్య అని అంటే ఇంకా తిలోత్తమ గాయత్రీదేవి అక్క పునర్జన్మ ఎత్తింది కదా, మళ్ళీ ఆత్మగా ఎందుకు కనిపిస్తుందో కారణం తెలుసుకోవచ్చు కదా అని చెప్పి అంటే ఇంకా హాసిని పిట్టింగ్ పెట్టేశా అని అంటుంది. ఇంకా నయని తప్పు లేదు అని అంటే ఇంకా తిలోత్తమ నయని అన్నాక అడగక తప్పు లేదు కదా అని చెప్పి అంటే ఇంకా విశాల్ అమ్మ ఎందుకమ్మా నువ్వు పునర్జన్మలో పుట్టిన ఆత్మలా కనిపిస్తున్నావు విశాల్ అడిగితే ఇంకా గాయత్రీదేవి నానా విశాల్ నీ బిడ్డగా నేను నీ దగ్గరే ఉన్నా, నయనికి తెలియకుండా ఎందుకు జాగ్రత్త పడుతున్నావో నాకు తెలుసు. గాయత్రి పాప దేహం నా జన్మకి ఆశ్రయం ఇచ్చింది. తను స్పృహలో లేనప్పుడు నిద్రలో ఉన్నప్పుడు మాత్రమే నేను ఆత్మగా రాగలుగుతాను. నయని ఆవేశానికి ఇంకా తిలోత్తమకు ఆలోచనలకు విరామం కలిగించడానికి ఈ ప్రయత్నం అని చెప్పి ఇంకా అంటుంది. విశాల్ అర్థమైందమ్మా అని చెప్పి అంటే ఇంకా డమ్మక్క సమయం అయిపోతుంది, మూడో ప్రశ్న అడగండి, తామర పువ్వు మహిమ తగ్గిపోతుంది, ఇంకా 3 నిమిషాలు మాత్రమే సమయం ఉంది అని చెప్పి అంటుంది. ఇంకా తిలోత్తమ గాయత్రి అక్క పునర్జన్మ ఎత్తి ఇప్పుడు పసిబిడ్డగా ఎక్కడుందో అడుగు విశాల్ అని చెప్పి ఇంకా తిలోత్తమ అంటుంది. నయని అవును బాబుగారు నా కోసం ఈ ప్రశ్న అడగండి అని చెప్పి అంటే ఇంకా విక్రాంత్ అవును బ్రో, వదిన ఎంత ఎదురు చూస్తున్నారో మనకు తెలుసు, పెద్దమ్మని అడిగితే తెలిసిపోతుంది కదా అని చెప్పి విక్రాంత్ అంటాడు. ఇంకా నయని బాబుగారు ఈ ప్రశ్న అడగండి, ఆ సమాధానం కోసమే కదా మనం ఎదురు చూస్తున్నాం, నేను అడగాలనుకున్న ప్రతిసారి అవకాశం దొరకడం లేదు అని నయని అంటుంది. ఇంకా అప్పుడు విశాల్ అమ్మ వింటున్నావు కదా, అందరూ ఆతృతగా అడుగుతున్నారు, పునర్జన్మలో నువ్వు పసిబిడ్డగా ఎక్కడ ఉన్నావు అమ్మా అని అంటే ఇంకా తిలోత్తమ నీ కూతురిగా నీ దగ్గరే నీ ప్రేమను పొందుతున్నాను నాన్న అని నిన్ను పిలిచే రోజు త్వరలోనే వస్తుంది, అప్పుడు ప్రతిరోజు నువ్వు నా మాటలు వినొచ్చు, అందరూ నేనే చెప్తానని అడుగుతారు, నువ్వేం చెప్తావో ఆలోచించుకో అని ఆత్మ వెళ్ళిపోతుంది. ఇంకా నయని బాబుగారు అమ్మగారు వెళ్ళిపోతున్నారు అని చెప్పంటే ఇంకా వల్లభ విశాల్ దగ్గర కుండ తీసుకుంటాడు. విశాల్ బాధగా గదిలోకి వెళ్ళిపోతాడు.
సుమన విక్రాంత్ దగ్గరికి వెళ్ళి విశాల్ బాబు గారి దగ్గరికి వెళ్ళి మీ పెద్దమ్మ అడ్రస్ అడగమని అంటుంది. కష్టపడినట్లు వాళ్ళకి కనిపించిన ఆర్థిక సహాయం చేయమని అడుగుదామని అంటుంది. ఎంతో ఆశ నీకు అని విక్రాంత్ తిట్టి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వల్లభ కుండలో పెట్టిన రికార్డర్ని డీకోడ్ చేయడానికి రెడీ అవుతూ ఉంటాడు. గాయత్రీదేవి దగ్గరకు డమ్మక్క వచ్చి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎలా దుర్వినియోగం చేస్తున్నారు అని అంటుంది. మీ ఆత్మ గాయత్రి పాపలో ఉందని వీళ్ళకి తెలియకూడదని విధ్వంసం చేయమని అంటుంది. వల్లభ గాయత్రీదేవి వాయిస్ డీకోడ్ చేసి వినిపిస్తాడు. ఆ మాటలకి దురంధర, పావన అక్కడికి వెళ్తారు. ఆత్మ మాటలు మీకెలా వినిపిస్తున్నాయని పావన అడుగుతాడు. ఇక గాయత్రీదేవి ఆత్మ రావడం చూసి ఇంకా తిలోత్తమ ఒక్కసారిగా ఇంకా షాక్ అవుతుంది. గాయత్రీదేవి తిలోత్తమ కుడి చేయి పట్టుకొని జీవం లేని ఈ చేతితో నా పునర్జన్మ రహస్యం ధ్వంసం చెయ్యి అని చేతిలో కుండను పగలగొడుతుంది. కుండ పగిలిపోతుంది. ఇంకా అందరూ కంగారు పడి అక్కడికి వస్తారు. Thank you for watching. Please subscribe my channel.